కదా, చేశారా?
హ్మ్. హ్మ్.
మరి చేయకుండా అంటే ఏంటి, ఇక్కడ డ్రాగ్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇప్పుడు మనం ఇది మాట్లాడాక ఒకటి రెండు రోజుల తర్వాత చేస్తా, ఈలోపు ఇవి అయిపోతాయి, ఈ కల్తీ బాటిళ్ళు అయిపోతాయి.
హ్మ్. అది. అవును. అంతే. హ్మ్. తాగేవాళ్ళు తాగేస్తుంటారు కదా సార్! ఎన్ని ఎన్ని బాటిల్లు ఎళ్ళిపోతాయి కడుపులోకి.
అదే అనేది ఈ కల్తీ బాటిళ్ళు అయిపోతాయి.
హ్మ్.
కల్తీకి వీళ్ళు వాడిన కాన్సెప్టు ఎక్కువగానంట బార్లు, బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్స్లో ఈ మూడు చోట్ల కూడా ఆ బ్రాండ్ అడిగినప్పుడు వీళ్ళు ఏదో పెద్ద పెద్ద బ్రాండ్లు అడుగుతారు కదా, అది మొత్తం బాటిల్ కొనుక్కునే స్తోమత ఉండదట.
మెయిన్ అవును. బెల్ట్ షాపులు ఎక్కువంట. హ్మ్. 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 అది. అవును.
ఉండనప్పుడు ఓ పెగ్గు రెండు పెగ్గులు ఇట్లా అడుగుతారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఒక పెగ్గు రెండు పెగ్గులకి ఆ బాటిల్ వీళ్ళ ఎదురుగుండానే తీసి ఇదిగో ఇది మెయిన్, ఇదిగో ఆయనకు పోసాను ఇప్పుడే నీకు పోస్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఇది మామూలుగా బాటిల్కి ఈ షాపు వాళ్ళకి, బెల్ట్ షాపుడికైనా ఈ మెయిన్ షాపుడికైనా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు లాభం అట వాళ్ళకి.
హుహు. హ్మ్.
అది యాభై నుంచి వంద, అంతకు మించి ఏదో లక్ష లక్షలు ఏం లాభం.
యాహ్! ఉండదు. హ్మ్.
కాకపోతే వాళ్ళు నష్టాల్లో వాళ్ళు ఆల్రెడీ తీర్చుకున్న దానికి ఇది.
హ్మ్. హ్మ్.
ఈ కాన్సెప్ట్తో లూజులో ఏది కల్తీ తీస్తే కాదనేది ఎవడు, తెలిసేది ఎవడు, పట్టించుకునేవాడు ఎవడు, అది కదా సమస్య.
ఏం తెలుసు తాగేవాడు ఏం పట్టించు తాగేసిన తర్వాత. హ్మ్. కానీ పెద్ద వ్యవహారం. మరొక అంశం సార్ ఒకటి, ఆహ్, చాలా మంది ఉద్యోగుల నుంచి అంటే ఉపాధ్యాయులు గాని, ఉద్యోగులు గాని, సచివాలయ ఉద్యోగులు గాని, మన పీహెచ్‌సీ ఉద్యోగులు గాని వ్యతిరేకత అయితే ఉంది. రోడ్డెక్కుతున్నారు. ఆల్రెడీ రేపు పదిహేనవ తేదీ నుంచి విద్యుత్ ఉద్యోగులు వీళ్ళందరూ కూడా విధులను బహిష్కరిస్తామని కూడా చెప్తున్నారు. ఆపేస్తామని. ఓకే. అది పెద్దగా ఎక్కడ రావట్లేదు. సాక్షి లాంటి దాంట్లో వస్తది. మిగిలిన ఎక్కడ కూడా రావట్లేదు. కానీ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత ఉందని చాలా.